Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదండి, ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే ఈరోజు నేను కట్టుకున్న సారీస్ వచ్చేసి టోటల్గా ఫ్యాన్సీ సారీస్ అన్నమాట. ఇందులో మనకున్నటువంటి క్వాంటిటీ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సిక్స్ కలర్స్. ఎంత క్వాంటిటీ అంటే ఒక సెవెన్ సెట్స్ ఎయిట్ సెట్స్ వరకు మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇవి మీకు బయట టూ థౌజండ్ రూపీస్ అండి. టూ థౌజండ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి వస్తుంది బయట. మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ ఉంటుందన్నమాట. బాగున్నాయి కలర్స్ కానీ కలెక్షన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఈ రోజు నుంచి మేము డైలీ వేర్ శారీస్లో కూడా వీడియో అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరు ఇక్కడ అక్కడ రెండు శారీస్ ఏదైనా తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏవైనా టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. అందులో కూడా మేము పార్టీ వేర్ అండ్ ఫ్యాన్సీ శారీసే పెడుతున్నాం కాబట్టి చక్కగా మీరు ఆ వీడియో కూడా చూడండి. నైన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాము. ఓకే, ప్రతి శారీకి అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పేసి మెన్షన్ చేయండి, పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తామని చెప్పండి. ఆ తర్వాత క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. కొరియర్ ఛార్జ్ కూడా చెప్తాను. అలాగే ఈ శారీస్ వెయిట్ ఎంత ఉందో చెప్తాను, హైట్ ఎంత ఉందో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియోలోనే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. ఓకే, ఇది మనకి లైట్ పెసర గ్రీన్ కలర్ అండి అండ్ పిస్తా గ్రీన్ కలర్ కూడా చెప్పొచ్చు. టూ సైడ్స్ మాత్రం టిష్యూ బోర్డర్ వచ్చింది. ఇది క్లాత్ వచ్చేసి మనకి జూట్ టిష్యూ శారీ అనమాట. సమ్మర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చూసే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే కాదు, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఇది నేను మీకు మళ్ళీ కింద మ్యాట్ మీద కూడా చూపిస్తాను, ఎందుకంటే డిజైన్ అంతా ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందో మీకు కింద మ్యాట్ మీద చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కింద టిష్యూతో మనకి పళ్ళు ఇచ్చారండి. అండ్ ఇక్కడ పైన వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దాంతో పాటు మనకి స్టోన్ వర్క్ కూడా యాడ్ చేశారు విత్ పీకాక్స్తో. ఇలా మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో చక్కగా స్టోన్ వర్క్ కూడా యాడ్ అవుతుంది. అలాగే కింద కుచ్చిళ్ళు చూసినట్లయితే ఇక్కడ కూడా మీకు with stone work and embroidery వర్క్తో సహా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా కూడా embroidery embroidery and stone work ఉంటుంది. బ్లౌజ్ అనేది మిగిలిన కలర్స్ ఏవైతే సిక్స్ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ కూడా మీకు మ్యాట్ మీద నేను చూపిస్తాను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. నేను కూర్చున్న తర్వాత ఎట్లాగో హైట్ చూపించలేను కాబట్టి నేను ముందే మీకు చూపించేస్తున్నాను హైట్. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. ఇది మీరు నార్మల్ వాషే చేసుకోవచ్చు, డ్రై వాష్లు గట్రా ఏమీ అవసరం లేదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. గంజి కావాలి అంటే మీరు పెట్టుకోవచ్చు, లేదు అంటే వదిలేయచ్చు. ఎలా ఉన్నా కానీ ఇది చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కట్టుకున్న సారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. మీరు కావాలి అంటే కనుక ఏదైనా వర్క్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ సారీలో మనకి టిష్యూ లుక్ ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు, అదైనా కానీ మీరు కుట్టించేసుకోవచ్చు.
ఇందులో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇంకా క్లియర్గా చూపిస్తాను అని చెప్పాను కదండి. చూడండి, మనకి త్రీ లైన్స్ లాగా, అంటే క్రాస్ లైన్స్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. విత్ స్టోన్ వర్క్ కూడా యాడ్ అవుతుంది. ఫస్ట్ మీకు పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు అనేది ఇట్లా టిష్యూ లైన్స్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా మనకి కూల్ కలర్స్, ప్లెజెంట్ కలర్స్ ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ టిష్యూ లైన్స్తో బ్లౌజ్ అనేది వచ్చింది. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కుచ్చిళ్ళ పార్ట్లోకి వచ్చేసరికి ఇట్లా సింగిల్ లైన్ మాత్రమే స్టోన్ వర్క్ ఇచ్చారు. ఓకే, ఇది శారీ నెంబర్ వన్. ఇప్పుడు శారీ నెంబర్ టూ చూద్దాం. సేమ్ ఫ్యాబ్రిక్, కలర్ చేంజ్ అంతే అండి. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇది లైట్ కనకాంబరం కలర్ శారీ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుంది ఇదే డిజైన్ అనేది. బాగుంది కూడా కలర్ కాంబినేషన్, లైట్ కనకాంబరం కలర్ ఇది. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి టిష్యూ లైన్స్ తో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, టిష్యూ లైన్స్ తో ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ అన్నమాట. ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇది sari number two. Sari number three. ఇది పర్ఫెక్ట్గా ఏ కలర్ అని చెప్పడానికి కూడా లేదు అండి. ఇది మనకి నా ప్రకారం లైట్ గోధుమ రంగు కన్నా కూడా చాలా లైట్ కలర్ ఉంది. మీకు ఏదైతే కనిపిస్తుందో కెమెరాలో అదే colour same as it is ఉంటుంది. ఎందుకంటే కలర్ పర్ఫెక్ట్గా నేను చెప్పినా చెప్పకపోయినా మీకు ఇక్కడ ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ యాజ్ it is colour అనమాట. లైట్ బిస్కెట్ కలర్ అవ్వచ్చు, లైట్ వీట్ కలర్ అవ్వచ్చు, గోధుమ కలర్ లాగా అలా ఇచ్చారు. సేమ్ సారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్లోనే మనకి థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది శారీకి. ప్రతి శారీకి అంతే అండి, శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే థ్రెడ్ వర్క్. అండ్ మనకి ఇక్కడ పళ్ళు అనేది టిష్యూ లైన్స్తో ఇచ్చారు. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద మీరు ఫోకస్ చేసేసి ఆ వీడియో కనుక మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. శారీ నెంబర్ ఫోర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు పెట్టకపోయినా మా వాళ్ళు మళ్ళీ స్క్రీన్ నంబర్ ప్లీజ్ అని పెడతారు. కాబట్టి మీరు ముందే స్క్రీన్ షాట్ అనేది నంబర్తో సహా తీసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది. ఇది మనకి లైట్ బ్లూయిష్ కలర్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా కూడా మీరు వేసుకోవచ్చు. అది కూడా నేను మళ్ళీ స్టార్టింగ్లోనే మీకు చెప్పాను కదా, సేమే వేసుకోవాలని ఏం లేదు. కాంట్రాస్ట్ వేసుకున్నా కానీ ఈ సారీస్కి చాలా బాగుంటుంది అనమాట. ఇది మనకి పళ్ళు, పళ్ళుల్లో లైన్స్ వైజ్గా ఇట్లా ఇచ్చారు. అండ్ మనకి blouse tissue blouse, tissue with lines ఉంటాయి అన్నమాట. టోటల్గా మనకి శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది full sari. Okay, sari number వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. అలాగే ఇది వచ్చేసి మనకి బిస్కెట్ కలర్ అనమాట, లైట్ బిస్కెట్ కలర్ శారీ. దాని మీద with embroidery work and stone work ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను. జస్ట్ వేసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా కోసం మాత్రమే నేను పైన ఇలా షోల్డర్ మీద వేసుకుని చూపిస్తున్నాను. స్టోన్ వర్క్తో చక్కగా చాలా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఈ శారీ. కలర్ఫుల్ అంటే మనకి డార్క్ కలర్స్ మాత్రమే అవసరం లేదండి.
ఇలాంటి కలర్స్ కూడా మనకి చాలా మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా కూడా సెట్ అవుతాయి. ఇది మనకి బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది. టోటల్ శారీ ఎంటైర్ లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. Saree number five. Saree number six. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఏవైనా టూ శారీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇన్ కేస్ నాకు బల్క్లో ఎక్కువ శారీస్ కనుక ఉన్నట్లయితే సింగిల్ శారీ అయినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. కానీ ఇది మనకి బల్క్ లేవండి, చాలా తక్కువ సెట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వలేను. అది కూడా మనం ఇక్కడ లోకల్లో తెప్పించిన శారీస్ కాబట్టి ఇవి. ఇది శారీ నెంబర్ సిక్స్ అన్నమాట. మీకు బయట మాత్రం ఈ శారీస్ చాలా కాస్ట్ ఉంటాయండి. ఇప్పుడు నేను ఈ శారీ వెయిట్ ఎంత ఉందనేది మీకు చూపిస్తాను. జీరో దగ్గరగా పెట్టు, కనిపిస్తుందా? దీంట్లో పేపర్ కూడా ఉంది. ఎంత వచ్చింది?
Six thirty eight.
Six thirty eight grams అంటే సిక్స్ ఫార్టీ గ్రామ్స్ ఉందండి విత్ పేపర్తో. ఓకే, వెయిట్లెస్సే ఉంటుంది, అసలు ఆ బరువు కూడా ఏమీ అనిపించదు మనకి. ఇది కలర్ఫుల్గా ఉంటాయండి సారీస్ అన్నీ కూడా, అంటే లైట్ కలర్స్ అండ్ కూల్ కలర్స్లో కలర్ఫుల్గా ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది దీంట్లో వచ్చేస్తే మనకున్న సర్వీస్ డిటీడీసీ అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటీడీసీ అయితే కనుక మేము ప్యాక్ చేసి మీకు పిక్ పెట్టి పిక్ పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఇస్తాం చూడండి, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి ఫైవ్ వర్కింగ్ డేస్. అలాగే ఇంకొకటి పోస్టల్, ఆ పోస్టల్ కూడా అండి మీకు సేమ్ ఇలాగే మేము ఫోటో పెడతాం. మీకు పెట్టిన తర్వాత దాని మీద కూడా నంబర్ ఉంటుంది, డేట్ ఉంటుంది, నంబర్ కాదు సారీ డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి మీరు ఒక ten to twelve working days postal అయితే, ఇన్ కేస్ మీరు పోస్టల్ నుంచి కనుక ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే, పోస్టల్ నుంచి పంపించాలి మేము అనుకుంటే కనుక మీరు ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ నుంచి పంపించండి అని మెన్షన్ చేయండి. అలాగే వీడియో లేకుండా, మీరు ఓపెన్ చేసే వీడియో లేకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్క సిస్టర్ కూడా పార్సల్ రాగానే మా దగ్గరనే కాదు ఎవరి దగ్గరైనా సరే అనండి, మీకు ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అది ఒక ప్రూఫ్ లాగా మీకు యూజ్ అవుతుంది. అలవాటు చేసుకోండి, వీడియో వీడియో తీయడం అనేది అలవాటు చేసుకుంటే కనుక మా దగ్గరనే కాదు మీరు అమెజాన్లో కానీ ఇంకా ఎక్కడ మీషోలో ఎక్కడ ఆర్డర్ చేసుకున్నా కానీ మీకు ప్రూఫ్ కావాలి అంటే కనుక మీరు చక్కగా ఓపెన్ చేసే వీడియో ఉంటే కనుక మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you. దీని తర్వాత టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేశాము, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thank you.